Hi friends, welcome to my channel. ఇవాళ వీడియోలో సొరకాయ గారెలు అలాగే రొట్టె ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా టేస్టీగా క్రిస్పీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. గారెలు అయితే రెగ్యులర్ గారెల కంటే, పప్పు గారెల కంటే కూడా చాలా డిఫరెంట్గా మంచి టేస్ట్ ఉంది. రొట్టె కూడా అలానే ఉంది. ఇది మా చెట్లోని సొరకాయ. దీనిపైన చెక్కులన్నీ తీసేసుకోవాలి. లేత ఉన్నా కూడా సరే చెక్కు తీసేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం అంతా తీసుకున్న తర్వాత దీన్ని తురుముకోవాలి. ఎక్కువ సొరకాయ తీసుకున్నా కూడా చాలా ఎక్కువ బియ్యపిండి వేయాల్సి వస్తుంది. కాబట్టి ఎంత కావాలో క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఇలా మొత్తం చెక్కులు అయితే మొత్తం నీట్గా తీసేసి దీన్ని ఒక 4-5 ముక్కలుగా మిడిల్ నుంచి కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వీటిలో గింజలు ఉంటాయి. ఈ గింజలు అనేటివి మొత్తం తీసేయాలి. తురిమేటప్పుడు ఎలాగో సైడ్న పడిపోతాయి. ఇలా మొత్తం తురుముకోవాలి, మరీ సన్నవి కాకుండా. ఇలా తురిమిన తర్వాత దీంట్లో చాలా వాటర్ అనేది వస్తుంది. దీంతోనే పిండిని కలుపుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఒక కప్పునైతే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని చాలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మిక్సీలో అయితే వేయకూడదు, చిన్నదిగా కట్ చేసుకొని వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. అలాగే పుదీనాని వేసుకోవాలి. కరివేపాకుని కూడా కొంచెం అలా కట్ చేసి మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా జీలకర్ర అలాగే సాల్ట్ని వేసుకోవాలి. ఇందులో బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు అనేది మనం అసలు ఏమీ వేయనవసరం లేదు, అందులో ఉండే వాటరే సరిపోతుంది. నాకైతే ఒక 4-5 కప్పుల బియ్యం పిండి పడింది. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. సొరకాయ తక్కువే అయినా కూడా అందులో వాటర్ ఎక్కువగా ఉంది, అందుకోసం కొంచెం ఎక్కువగా బియ్యం పిండిని వేసుకొని ఇలా వడా బ్యాటర్ లాగా మొత్తం కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. నాన్ స్టిక్ అయితే ఇంకా బాగుంటుంది. అందులో ఫస్ట్ కొంచెం నెయ్యి, నూనె కానీ నెయ్యిని కానీ రాసుకోవాలి. నేను నూనె వేసాను. మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక ముద్ద పిండిని తీసుకొని ఇలా రొట్టెలాగా మొత్తం నిండుగా ఉండాలి.
పెనం
నాన్ స్టిక్ కడాయి పెట్టుకుంటే అతుక్కోకుండా బాగా ఈజీగా వస్తుంది. ఇది కొంచెం సన్నగా స్ప్రెడ్ చేసుకుంటే బాగుంటుంది, కొంచెం క్రిస్పీగా ఉంటుంది. కొంచెం లావుగా అయితే మరీ అంత క్రిస్పీగా ఉండదు.
ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుంది. దీనిపైన ఒక మూత పెట్టి ఉడికించుకుంటే చాలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీనికి అక్కడక్కడ ఒక చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టాలి. అందులో ఆయిల్ వేస్తే ఇంకా కొంచెం బాగా క్రిస్పీగా కుక్ అవుతుంది. అక్కడక్కడ ఆయిల్ వేయడం వలన ఇలా చిన్న చిన్న హోల్స్ అనేవి కంపల్సరీ పెట్టుకోవాలి. ఇప్పుడు హోల్స్లో ఆయిల్ అనేది వేయాలి. కొంచెం కొంచెంగా ఆయిల్ని వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి దీన్ని కుక్ చేసుకోవాలి. దీనిపైన ఒక మూత పెట్టేయాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్ కూడా కాదు, అలా అని కొంచెం మిడిల్లో పెట్టి లైట్గా ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు మూత తెరిచి దీన్ని ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యింది. ఇంకొక సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 3 to 4 minutes అయితే పడుతుంది ఒక్కొక్క రొట్టెని. నెక్స్ట్ టైం ఇంకొక రొట్టె వేసేటప్పుడు మళ్ళీ ప్యాన్ని చల్లార్చిన తర్వాత వేసుకోవాలి. చూడండి ఎంత టేస్టీగా రొట్టె అయితే తయారైందో. అలాగే ఇదే పిండితో వడలైతే వేసుకోవచ్చు. ఇదైతే చాలా టేస్టీగా ఉన్నింది, ఎక్కువ ఆయిల్ కూడా లేదు. ఇప్పుడు ఒక్కొక్క కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. చేతికి కొంచెం నీళ్ళని అద్దుకొని ఒక ముద్ద తీసుకొని మధ్యలో గారెలాగా హోల్స్ పెట్టి పెట్టుకోవాలి. లేదంటే పాలిథిన్ కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ వేసుకొని గారెలు అనేటివి నూనెలో ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని రెగ్యులర్ వడల్లాగే తీసేసుకుంటే టేస్టీ గారెలు అయితే రెడీ అయిపోతాయి. సొరకాయ గారెలు చాలా టేస్టీగా ఉంటాయని నేను విన్నానే కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. కానీ ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. చూసిన తర్వాత వీడియో నచ్చితే తప్పకుండా మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.